లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా శుక్రవారం రోజున ఉమ్మడి నిజామాబాద్ జిల్లా బాన్సువాడ నియోజకవర్గం పొతంగల్ మండలంకి వెళ్తున్న బాన్సువాడ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి పొతంగల్ మండలంలోని కారేగాం నుంచి పొతంగల్ వస్తున్న సమయంలో పొతంగల్ చెక్పోస్టు వద్ద మార్గ మధ్యంలో ఒక కారు బైకును ఢీకొనడంతో గాయాల పాలై పడి ఉన్న వ్యక్తిని గమనించిన రవీందర్ రెడ్డి అక్కడే ఆగి ఉన్న అంబులెన్స్కు సమాచారం అందించడం జరిగింది. అంబులెన్స్ ఘటనా స్థలానికి వచ్చే వరకు అక్కడే ఉండి క్షతగాత్రుణ్ణి ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఈ రకంగా మానవత్వాన్ని చాటుకున్న ఏనుగు రవీందర్ రెడ్డిని అందరూ అభినందించారు.
వచ్చింది అంబులెన్స్ వచ్చింది. బాబు, కొంచెం పక్క చేస్తే, క్లియర్ చేస్తే పట్టు కొంచెం అంబులెన్స్.
తొందరగా పంపి, తొందరగా పంపి, తొందరగా పంపి.
नहीं, मारुति नहीं, मारुति का बेटा।
అలాగే వచ్చింది, అంబులెన్స్ వచ్చింది.
వచ్చింది, వచ్చింది.
వచ్చింది. యాక్సిడెంట్ తప్పట కారు వదిలేదు లేదు కదా, కానీ వాడు ఇష్టపడినాడు. ఇంకో ఆయన మిస్ అయిపోయాడు, పెద్ద మనిషి. ఆయన గాబర గాబర అయిపోయి ఇంటికాడ కూర్చున్నాడు.
వచ్చింది అంబులెన్స్.